ఆహారాన్ని, ఆరోగ్యాన్ని ప్రేమించే వాళ్ళే కంచు పాత్రలు వాడాలి. ఎందుకంటే మన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పినట్లు రుచిగా శుచిగా కంచు పాత్రలు వండుకుని తినేవాళ్ళకి మాత్రమే కంచు వాడటం వల్ల ఉండే సుగుణాలు వంటబడతాయి. అంతేగాని పొద్దున వండుకున్న పదార్థాలు సాయంత్రం తినడానికి కంచు పాత్రలు కాదు. వేడివేడిగా తింటేనే కంచు పాత్రలోని సుగుణాలు శరీరానికి పడతాయి. ఆ సుగుణాలు ఏంటో మన ఋషులు ఎలా వివరించారో చూద్దాం. కాంస్యపాత్ర శాఖాన్న భోజనేశ దీపనం మతం బల్యం నేత్రవృష్యం పాచనంచ త్రిదోష శమనం మతం క్షయరోగ విషంచైవ నాశమే మునిభిః పరికీర్తితం. భావప్రకాశ నిఘంటువులో చెప్పబడిన ఈ శ్లోక భావం ఏంటంటే, కంచు పాత్రలో భోజనం చేయటం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది, కావలసిన పోషకాలను అందించి శరీరానికి బలాన్నిస్తుంది, కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది, త్రిదోషాలను అంటే వాత, పిత్త, కఫాలను సమతుల్యం చేస్తుంది, క్షయ వంటి భయంకరమైన వ్యాధులను నిర్మూలిస్తుంది, వండినప్పుడు ఆహారంలో, తిన్న తర్వాత శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ను బయటకు పంపించేస్తుంది అని మునులతో కీర్తించబడింది ఈ కంచు అని ఈ శ్లోకం భావం. ఇంకొక ప్రధానమైన విషయం, ఎందుకు కంచు పాత్రల ధర ఎక్కువగా ఉంటుందంటే 80:20 నిష్పత్తిలో రాగి మరియు టిన్ అంటే తగరం కలిపి ఈ పాత్రలు తయారు చేస్తారు. అంటే కంచులో రాగి 80% ఉంటే 20% తగరం ఉంటుంది. కంచుకి వంగే స్వభావం కానీ సాగే స్వభావం కానీ ఉండదు. అందుకే ఈ పాత్రలు బరువు, ధర రెండూ ఎక్కువగానే ఉంటాయి. రాగి, టిన్ కరిగించి పోతపోసి పాత్రగా మలిచే సమయంలో ఎక్కువ డ్యామేజ్ అయిపోతాయి. డ్యామేజ్ అయిన పాత్రలను అతికించే అవకాశం కూడా కంచుకుండదు. ఎందుకంటే అది ఏ మెటల్తో కూడా తిరిగి అతకదు, మళ్ళీ దాన్ని కరిగించి పోయటమే. అందుకే ఒరిజినల్ కంచు పాత్రలు ధర ఎక్కువగా ఉంటాయి. చాలా వరకు మార్కెట్లో దొరికే కంచు పాత్రల్లో జింక్ కలిపినవి లేదా ఇతర లోహాలు కలిపినవి తక్కువ బరువులో, తక్కువ ధరలో దొరుకుతాయి. ఎందుకంటే జింకుకు సాగే గుణం ఉంటుంది. అందువల్ల పాత్రలు తక్కువ బరువులో తయారయ్యే అవకాశం ఉంటుంది. వంటింట్లో ఇత్తడి కానీ కంచు పాత్రలు కానీ వాడటం వల్ల ఆహారం ఉడికించే సమయంలో ఆ పాత్రలో ఉన్న లోహాలు సూక్ష్మధాతువులుగా ఆహారంలో చేరి ఆ ఆహారాన్ని రుచిగా, మన ఆరోగ్యాన్ని శుచిగా ఉండేలా చేస్తాయి. అందరూ ఉన్నట్లే మనం ఉన్నాము, అందరూ తింటుందే మనం తింటున్నాం కదా అని మీకు మీరు సర్దు చెప్పుకోకండి. ఇప్పటికే తల్లి పాలలో కూడా ప్లాస్టిక్ అణువులు చేరే స్థాయికి మన జీవనశైలిని దిగజార్చుకున్నాం. కొంత అలర్ట్గా, కొంత అవేర్గా ఉంటే మన నెక్స్ట్ జనరేషన్ ఆరోగ్యానికి బాటలు వేసిన వాళ్ళం అవుతాం. మీరు వాడిన వంట పాత్రల ఉద్దేశం తర్వాత తరాలకి మార్గదర్శకంగా నిలవాలి. ఇప్పుడు ఉన్న 80s 90s వాళ్ళు ఆధునిక జీవనశైలిని అందిపుచ్చుకునే దిశలో అడుగులు వేస్తూనో లేదా వారి చదువుల కోసమో ఆ పాత్రలు తాకట్టు పెట్టి విలువైన ఇత్తడి, రాగి, కంచు వంటి వాటిని వంటింటి నుంచి దూరం చేసుకున్నారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. కంచు పాత్రలో వండిన వంటలు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఉత్తమ ప్రయోజనాలు పొందుతారు. వండిన వంటలు నిల్వ ఉంచుకోకండి. పుల్లటి పదార్థాలను అసలు నిల్వ ఉంచుకోవద్దు. మన శాస్త్రాలు, ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పినట్లు కంచు పాత్రలు వాడితే అవి మీ కుటుంబ ఆరోగ్యాన్ని కంచుకోటలా కాపాడతాయి.
Sasyasyamalam.